Welcome back to our channel. నేను మీ వేదాన్ని. నేనైతే ఈరోజు స్వీట్ పొంగల్తో మీ ముందుకు వచ్చాను. స్వీట్ పొంగల్ ఎలా చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో తక్కువ కొలతతోనూ మన ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేశానండి. ముందుగా కాల్ కేజీ బెల్లాన్ని ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోనండి. తర్వాత వేయించినటువంటి పెసరపప్పు ఇలాగా టీ గ్లాస్ అంతా తీసుకోండి. అదే టీ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యాన్ని ఇలాగా హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోనండి. తర్వాత కుక్కర్ తీసుకొని వాటర్తో పాటు వేసి 2 గ్లాసులంతా పెద్ద గ్లాస్ అంతా పాలు పోసేసుకొని 3 విజిల్స్ పెట్టి ఉడికించుకోనండి. తర్వాత ఈ బెల్లం కాల్ కేజీ బెల్లం ఖచ్చితంగా పడుతుందండి. ఇలాగా పొడి చేసేసేసుకొని అందులోకి టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని ఆ సిరప్ అంతటిని ఉడికించుకున్నటువంటి ఈ రైస్ మిశ్రమంలోకి వంపేసేయండి ఫ్రెండ్స్. ఇలా వడకొట్టుకోవాలి, లేకపోతే నలకలు మట్టి ఏదన్నా వస్తుంది. ఇలాగా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక పెద్ద వెడల్పాటి గిన్నె పెట్టుకొని హాఫ్ కప్ అంతా నెయ్యి వేసేసుకొని తగినన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని అవి దోరగా వేయించాక ఈ బెల్లం పొంగలందరినీ ఇందులోకి టర్న్ చేసేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగ వేసుకున్న తర్వాత తగినంత ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ అయితే చాలు. ఇన్కేస్ అయితే ఇలాగ గట్టిగా ఉంటే ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసేసుకోనండి. మీకు స్వీట్ సరిపోకపోతే హాఫ్ బౌల్ అంతా బెల్లం తురుము వేసేసుకొని సర్వ్ చేసేసుకోనండి. అంతే అండి, ఎంతో ఈజీ అయిన బెల్లం పొంగల్ రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను చూపించాను. మరి నా స్టైల్లో నేను ఎప్పుడు చేసినా ఇలా చేసుకుంటాను. మరి నచ్చిందా ట్రై చేస్తారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా స్వీట్ పొంగల్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.